చిరంజీవితో వచ్చే సంక్రాంతిని కూడా దోచేయడానికి సిద్ధమైన అనిల్ రావిపూడి సంక్రాంతి బరిలో పోటీ పడి హిట్ కొట్టాలని ప్రతి హీరో కళ అని చెప్పడంలో సందేహం లేదు. ఇప్పటికే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి అగ్ర హీరోలందరూ చాలాసార్లు సంక్రాంతికి హిట్లు కొట్టి ఆ కలను నెరవేర్చుకున్నారు. అయితే ఒక్కసారి హిట్ రుచి మరిగాక మళ్లీ మళ్లీ ఆ రుచి కోసం తహతహలాడుతూ ఉంటారు. ఈసారి సంక్రాంతికి వెంకటేష్ తో వచ్చిన అనిల్ రావిపూడి ఎంత పెద్ద హిట్ కొట్టారో మనందరికీ తెలిసిందే. అయితే ఈసారి వచ్చే సంక్రాంతికి కూడా మెగాస్టార్ చిరంజీవితో కలిసి రావడానికి సిద్ధమవుతున్నట్లు ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఒకటి బయటికి వచ్చింది. megastar chiranjeevi తన 157వ చిత్రాన్ని అనిల్ రావిపూడి దర్శకత్వంలో లాక్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీని షూటింగ్ ఈ వేసవిలోనే మొదలవుతుందని ఇప్పటికే చిరంజీవి ఓ సినిమా ఫంక్షన్ లో ప్రకటించడం జరిగింది. చిరంజీవితో పలు దఫాలుగా కథ చర్చలు జరిపిన అనిల్ స్టోరీని లాక్ చేసినట్లు సమాచారం. దాంతో అప్పుడే ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టేశాడట. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి చేస్తున్న విశ్వంబర షూటింగ్ పనులు ఆఖరి ఘట్టానికి చేరుకున్నట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి. అనుకున్న విధంగా విశ్వంబర షూటింగ్ పనులు పూర్తయ్యేలోపు తన సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేయాలని అనిల్ రేయింబవళ్లు ఇదే ప్రాజెక్ట్ పై పనిచేస్తున్నాడట. అందులో భాగంగా మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ కూడా అందింది. ఆ వార్తల ప్రకారం చిరు అనిల్ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ గా భీమ్స్ సిసిరోలియోని కన్ఫర్మ్ చేసినట్లు, అతనితో ఇప్పటికే మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా ప్రారంభమైనట్లు సమాచారం. భీమ్స్ ఇప్పటికే అనిల్ రావిపూడి తీసిన తాజా చిత్రం సంక్రాంతికి వస్తున్నాంకి సంగీతం అందించడం జరిగింది. ఆ సినిమా సమయంలో ఏర్పడ్డ స్నేహం వల్లనే చిరు సినిమాకి కూడా భీమ్స్ ని సంగీత దర్శకుడిగా ఫైనల్ చేసినట్లు సమాచారం. భీమ్స్ కూడా అనిల్ రావిపూడిలా జెట్ స్పీడ్ తో ఇప్పటికే 4 పాటలకు సంబంధించి కంపోజింగ్ కూడా పూర్తి చేశాడని వార్తలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా చిరు సినిమాకి నటీనటుల ఎంపిక పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇది పూర్తిగా కామెడీ ఎంటర్టైనర్ అని చిరంజీవి లీక్ ఇచ్చేశారు. శంకర్ దాదా జిందాబాద్ తర్వాత చిరంజీవి ఇప్పటి వరకు ఒక్క ఫుల్ కామెడీ సినిమా కూడా తీయలేదు. మెగాస్టార్ ని మరోసారి ఫుల్ లెంత్ కామెడీ రోల్లో చూడాలని ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అందులోనూ చిరంజీవి కామెడీ టైమింగ్ కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అందువల్ల ఆ టైమింగ్ ని మ్యాచ్ చేసే నటీనటుల్ని చాలా జాగ్రత్తగా అనిల్ ఎంపిక చేస్తున్నారు. ఇక ఈ చిత్రాన్ని సాహు గారపాటి నిర్మిస్తున్నారు. మరి ఈ సినిమా సంక్రాంతి కల్లా విడుదల చేస్తారా లేదా రిలీజ్ డేట్ మారుతుందా అనే విషయం తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.